మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
రాజవోలు గ్రామంలో 50 కేజీల లడ్డూతో ఈ ఏడాది ఘనంగా వినాయక చవితి వేడుకలు. నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం రాజవోలు గ్రామంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. గ్రామస్తులు మరియు గ్రామ యువకులు ఈ వేడుకల్లో సంతోషంగా పాల్గొని సంబరాలు నిర్వహిస్తున్నారు. 1994లో ఈ గ్రామంలో మొదటిసారి వినాయక చవితి పండుగను ప్రారంభించగా 30 ఏళ్ల పాటు నిరంతరం వినాయక చవితి పండుగ నిర్వహిస్తూ గ్రామస్తులందరూ ప్రత్యేక పూజలు నిర్వహించేవారు. అలాగే గత 9 ఏళ్లుగా వినాయకుని చేతిలో లడ్డూని ఏర్పాటు చేసి మూడవ రోజు వేలంపాట నిర్వహించేవారమని వీరు తెలిపారు. నేడు గ్రామస్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి రేపు ఉట్టి నిర్వహించి సోమవారం వినాయకుని నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తామని వినాయక చవితి నిర్వాహక కమిటీ సభ్యులు తెలిపారు. వినాయక చవితి పండుగ ప్రారంభించి 30 ఏళ్లైన సందర్భంగా ఈ ఏడాది ప్రత్యేకంగా గ్రామంలోని శ్రీ కాశీ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి ఆలయ ధర్మకర్త చిట్టమూరు వెంకటరెడ్డి సౌజన్యంతో వినాయకుని వద్ద 50 కేజీల లడ్డూని ఏర్పాటు చేశారు. మంగళవారం ఈ లడ్డూను గ్రామస్తులందరికీ పంచుతామని వారు తెలిపారు.
జై బాలా గణేష్ మహారాజ్ కే గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా గణేష్ మహారాజ్ కే.
ఈ ఇటు పక్కన.
నా పేరు మనోజ్ కుమార్, ఏఎస్పేట మండలం రాజోల గ్రామం అది. మేము 1994 సంవత్సరంలో మొట్టమొదటిసారిగా మేము వినాయక చవితి జరపడం జరిగింది. మొదటిసారిగా 1994 వినాయక చవితి జరపడం జరిగింది. మొదటిసారిగా ఒక చిన్న విగ్రహం, చిన్న బొమ్మ తెచ్చి వినాయక స్వామి బొమ్మ తెచ్చుకున్నాము. తర్వాత తర్వాత గ్రామస్తులతోనూ గ్రామస్తులు ఇక్కడ ఉన్నటువంటి యువతతోనూ కలుపుకొని దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతూ ప్రతిసారి మేము బొమ్మను పెంచుకుంటూ పెద్ద ఇంకా అంగరంగ వైభవంగా జరుపుకుంటూ నేడు 30వ పడిలో మేము అడుగు పెట్టడం జరిగింది. ఈ 30వ పడిలో అడుగు పెట్టడం ఇప్పుడు వరకు 30 సంవత్సరాలు ఎంతో ఉత్సాహభరితంగాను ఉల్లాసవంతంగాను ప్రతి ఒక్కరి పట్ల ప్రేమ ఆప్యాయత అనురాగాలు కలగలుగా ఈ యొక్క వినాయక చవితి మా గ్రామానికి మాకు ఉన్నదని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తిగా లేదు. మాకెంతోగాను మాకు పాడి పంటలు కానీ పాడి పంటలు కానీ, పిల్లలు చదువులు అంటే చదువు కానీ అన్ని విధాలా మేము ఈ వినాయక చవితి స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఇప్పటికీ ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్తున్నాం. ఆ యొక్క స్వామివారి అనుగ్రహంతో మా రాజవోలు గ్రామంకి ఎల్లవేళలా ఆ యొక్క శ్రీ వినాయక అనుగ్రహం ఉంటుందని మేము రాజవోలు ఉన్నటువంటి ప్రజలందరం కూడా మేము భావిస్తున్నాము. అదే ఈ సంవత్సరం 30వ పడిలో ప్రత్యేకంగా ఉండే 30వ పడిలో ప్రత్యేకంగా మేము 50 కేజీల లడ్డుని మొదటిసారిగా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో అయితే మేము మొదటిసారిగా ప్రవేశపెట్టడం జరిగింది. 50 కేజీల లడ్డు, అదేవిధంగా 9 కేజీల లడ్డు ప్రతి సంవత్సరం మేము ఈ యువత ఎదిగిన వచ్చిన కానించి ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం కేజీ, ఒక సంవత్సరం 2 కేజీలు, 3 గట్ట ఇప్పుడు మేము 9 కేజీల లడ్డుని స్వామివారికి ఏలంపాట నిమిత్తమై అక్కడ స్వామివారి యొక్క లడ్డు ప్రసాదం ఆ యొక్క స్వామివారి యొక్క అభయహస్తముల పైన మేము ఉంచడం జరిగింది. రేపు ఇవాళ రేపు ఎంతో కనువిందుగా పూజలు చేసి మూడో రోజు నిమజ్జనం కార్యక్రమానికి మధ్యాహ్నం 2 గంటలకు స్వామివారు బయలుదేరడం జరుగుతుంది. ఈ బయలుదేరే టైంలో 3:30 నుంచి 4:30 మధ్య మేము బహిరంగంగా లడ్డు వేలంపాట పెట్టడం జరుగుతుంది. ఈ లడ్డు వేలంపాటంలో తరతమ మధ్య భేదాలు లేకుండా అందరం కలిసి కట్టుగా ఒకే పాటగా ఒకే ఇదిగా ఒక లడ్డు పాట వేలంపాట పడి ప్రతి ఒక్కరు ఆమోదయోగ్యంగా పాడిన వాళ్ళు ఉత్సాహభరితంగా పాడుతూ ఆ స్వామివారి లడ్డుని తీసుకోవడం ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇది ఇంతటితో.
बोलो गणेश महाराज की, गणेश महाराज की, गणेश।